A doctor says,
doctor చెప్తారు,
the child is malformed.
Oh
Kindly abort it.
Okay, doctor చెప్తాడు, ఆ లోపట ఉన్న బిడ్డ ఆ సరిగ్గా ఎదగలేదు కాబట్టి నువ్వు దాన్ని అబార్షన్ చేసేసి అని చెప్తారు.
Then the husband and wife pray together.
ఇప్పుడు భార్య భర్తలు కలిసి ప్రార్థన చేయండి.
Pastor prays for them.
Pastor అతను వారి కోసం ప్రార్థన చేస్తాడు.
Next ultrasound.
తర్వాత అల్ట్రాసౌండ్ పరీక్షలో
And a senior doctor comes.
ఒక సీనియర్ డాక్టర్ వస్తాడు.
Who said there's a problem?
సమస్య ఉన్నదని ఎవరు చెప్పారు?
Everything is normal.
ప్రతిదీ బాగానే ఉన్నది.
Everything was not normal.
ప్రతిదీ వాస్తవంగా మామూలుగా లేదు.
Why did it become normal?
అయితే అది ఎందుకు ఇప్పుడు మామూలైంది?
There is a God.
అక్కడ ఒక దేవుడు ఉన్నాడు.
These are not small things.
ఇవేవో చిన్న విషయాలు కావు.